హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ ఇష్టమైన ఓ మంచి రెసిపీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వేసవికాలంలో విరివిగా దొరికే మామిడికాయలతో కొబ్బరిని కాంబినేషన్లో మామిడికాయ కొబ్బరి పచ్చడిని ఈరోజు చూద్దాం. ఈ రెసిపీ అందరికీ ఇష్టమే. భోజన ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది చేయటం కూడా చాలా తేలిక. వేసవికాలం దొరికే ఈ మామిడికాయలతో మనం ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. మామిడికాయ తొక్కుల పచ్చడి, మామిడికాయ ముక్కల పచ్చడి, అట్లా రకరకాలు. అలాగే ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి కూడా మనం ఒక మంచి మామిడికాయని తీసుకుని చక్కగా చెక్కు తీసి కొబ్బరి ముక్కలను రెడీ చేసుకుని తిరగమూతను రెడీ చేసుకుని పచ్చడిని అయితే చేసేద్దాం. ముందుగా మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. కొబ్బరి, మనం కొబ్బరి తీసుకునే క్వాలిటీని బట్టి కూడా టేస్ట్ అనేది ఉంటుంది. లేత కొబ్బరి అయితే ఒక టేస్ట్ వస్తుంది, ముదురు కొబ్బరి అయితే ఒక టేస్ట్ వస్తుంది. అలా మనం తీసుకునే కొబ్బరిని బట్టి కూడా పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. మనం తిరగమూత రెడీ చేసాం. కొబ్బరి ముక్కలను ముందుగా మనం మిక్సీ చేసుకుంటాం. కొబ్బరి ముక్కలు, మామిడి ముక్కలు, తిరగమూత ఒకేసారి మిక్సీ చేస్తే పచ్చడి అనేది సరిగ్గా రాదు. దానికోసం మనం కొబ్బరిని ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టాం. ఆ తర్వాతే మామిడి ముక్కల్ని, తిరగమూతని మిక్సీ చేసుకుంటున్నాం. ఇక్కడ మనం ఉప్పు, పసుపు మాత్రమే దీనికి మనం యాడ్ చేస్తాం. చింతపండు వేయాల్సిన అవసరం లేదు. మామిడి పండులో ఆల్రెడీ పుల్లదనం ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఒకవేళ పచ్చడంతా చేసిన తర్వాత పులుపు తగ్గింది అనిపిస్తే చిన్న మామిడి ముక్కలు తురిమి పచ్చడిలో కలుపుకోవచ్చు, లేదా కొంత చింతపండు రసాన్ని దానికి యాడ్ చేయొచ్చు. ఆ రకంగా పచ్చడిలో పులుపుదనాన్ని పెంచుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి తగిలించి కనుక తింటే సూపర్ టేస్ట్. ఈ టేస్ట్ నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరంటే నమ్మండి. ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి అన్నంలోకే కాదు, ఏ టిఫిన్లోకైనా సరే మంచి ఆదరవు. ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియపరచండి. Thank you.